Prabhas కథానాయకుడిగా నాగాశ్విన్ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ బడ్జెట్ చిత్రం కల్కి. దీపిక పదుకొనే కథానాయిక. ఈ చిత్రంలో కారు బుజ్జి కూడా కీలక పాత్ర పోషిస్తుంది. ఇందుకు సంబంధించిన గ్లింప్స్ ను ఇటీవల విడుదల చేశారు. దీంతో అప్పటి నుంచి ఆ కారు గురించి తెలుసుకునేందుకు, దానిని మళ్లీ మళ్లీ చూసేందుకు సినీ తారల దగ్గర నుంచి సామాన్య ప్రేక్షకుల వరకు ఇంటర్నెట్ లో తెగ వెతికేస్తున్నారు. తాజాగా ఇందుకు సంబంధించిన వివరాలు బయటకు వచ్చాయి. కారును వాస్తవ రూపంలో తీసుకురావడానికి ప్రముఖ ఆటోమొబైల్ సంస్థలైన మహీంద్రా, జయ మోటార్స్ కోయంబత్తూర్ ఇంజనీర్లు సహకారం అందించారు. కారుకు 34.5 అంగుళాల సైజు కలిగిన రిమ్స్ ను అమర్చగా ప్రత్యేకంగా సియాట్ వాళ్ళు టైర్లను డిజైన్ చేసి ఇచ్చారు. విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న మెటీరియల్ తో అల్యూమినియం అలాయ్ వీల్స్ ను తయారు చేశారు. కారు టైర్కు టెపోరిలింగ్ బేరింగ్స్, హలో హబ్స్ ను జత చేశారు. 3 టైర్లకు ఉన్న ఒక్కో స్వింగ్ ఆర్మ్ బరువు దాదాపు టన్ను బరువు ఉంటుంది. మొత్తం కారు బరువు ఏకంగా 6 టన్నులు. రియల్ వీల్ సస్పెన్షన్ కోసం ప్రత్యేకంగా తయారు చేసిన స్ప్రింగ్లను అమర్చి ఎటు కావాలంటే అటు తిరిగేలా చక్రాలను డిజైన్ చేశారు. కారు పైన ఉన్న డోర్ ను దృఢమైన ఫైబర్ గ్లాస్ తో తయారు చేశారు. ఇక ఇంజిన్ విషయానికొస్తే లోపల 2 air cooled Kirloskar induction electric motors ను అమర్చి దాన్ని రియల్ టైర్ కు కనెక్ట్ చేశారు. 6 టన్నుల బరువు కలిగిన ఈ వాహనం కదలాలంటే భారీగానే శక్తి కావాలి. ఇందులో అమర్చిన ఇంజన్ 94 కిలోవాట్ పీక్ పవర్, 9800 NM torque ను విడుదల చేస్తుంది. 47 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ ను కారులో అమర్చారు. బుజ్జి కారును సులువుగా నడిపేందుకు ఎలక్ట్రో హైడ్రాలిక్ స్టీరింగ్ ను అమర్చారు. ఇది కారులోని ఎలక్ట్రిక్ మోటార్ కు అది రియర్ వీల్ కు కనెక్ట్ చేసి ఉంటుంది. అంతేకాదండోయ్, ఈ బుజ్జి సినిమాలో మాట్లాడుతుంది కూడా. మరి మన బుజ్జికి వాయిస్ ఓవర్ ఇచ్చింది ఎవరో తెలుసా? ఇంకెవరు, కథానాయకి కీర్తి సురేష్.